సాంసన్ యొక్క జీవితం చూసినప్పుడు అతడు వ్యభిచారంలో జీవించినప్పటికీ దేవుడు అతని పట్ల చూపిన కృప నిజంగా మనకు ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. సాంసన్ గురించి ఈరోజు మనము నేర్చుకుందాం. సాంసన్ ఏ విధంగా అనేక సార్లు వాక్య విరుద్ధంగా వెళ్తున్నప్పటికీ దేవుడు ఆయన పట్ల కృప చూపించి అతన్ని క్షమించి దేవుని యొక్క సార్వభౌమత్వంలో ఆయన చిత్తంలో ఉన్నది సాంసన్ ద్వారా ఏ విధంగా నెరవేర్చుకున్నాడో ఈరోజు మనం నేర్చుకుందాం. సాంసన్ మొట్టమొదట ఆయన దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా ఎప్పుడు వెళ్ళారంటే స్పష్టంగా ఉంది, వేరే జనులతో వివాహం చేసుకో చేసుకోకూడదనేసి స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా సాంసను ఫిలిష్తీయులలో ఒక స్త్రీని చూసి ఇష్టపడతాడు. ఏ విధంగా అయితే అవ్వ పండును చూసి ఇష్టపడిందో, ఆల్రెడీ ఆ పండును తినొద్దని చెప్పినా కానీ చూడగానే చూడడానికి చాలా బాగుందనేసి ఏ విధంగా అయితే ఇష్టపడిందో, సాంసన్ కూడా దేవుని ఆజ్ఞకు ఇక్కడ వ్యతిరేకంగా వెళ్తున్నాడు. వెళ్ళి ఆమె నాకు ఇష్టమని చెబుతున్నాడు. సో అక్కడ సాంసను దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా వెళ్తున్నాడు. అంతేకాకుండా ఈయన చేసిన ఆ యొక్క తప్పు వల్ల ఆ ఆ అమ్మాయి అదేవిధంగా వాళ్ళ నాన్న కూడా చంపబడతారు. మరలా అక్కడికి వెళ్ళి ఇతనే ఒక రిడిల్ వేయడం, పొడుపు పొడుపు వేయడం, వాళ్ళు ఇప్పమని చెప్పడము, ఆ అమ్మాయి మొదటి స్త్రీ ఆమె ఆమెని ఫిలిస్తీన్లు బలవంత పెట్టడం, కనుక్కోమని చెప్పడము, దానికి సాంసన్ అబద్ధాలు ఆడుతున్నాడు. సాంసను అసలు ప్రతిసారి అలా నీ బలం ఎక్కడుందన్నాడు అబద్ధాలు చెప్పినప్పుడల్లా అసలు ఈ స్థితిలో నేను ఎందుకు వచ్చాను, ఇలా ప్రతిసారి ఇట్లా అబద్ధం ఆడడం కరెక్ట్ కాదు కదా, నేను దేవుని ఆజ్ఞను వ్యతిరేకిస్తుంది కాబట్టి ఇలా అబద్ధాలు ఆడాల్సి వస్తుంది అనే అనే ఆలోచన కూడా ఆ యొక్క కామం అనేది, ఆ యొక్క మోహం అనేది ఆ విధంగా సాంసన్ని బంధించింది. కాబట్టి సాంసను he couldn't overcome his lust, మనకు అది స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా కొంతమంది సాంసను వ్యభిచారి కాదు అంటున్నారు, కానీ ఆ వ్యభిచారం చేశాడు. న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, అయితే ఫిలిష్తీయులకేమైనా చేయుటకై యెహోవా చేత అతడు రేపబడిన మాట అనే ఈ యొక్క వాక్యం తీసుకొని ఫిలిష్తీయుల్ని చంపాలనే ఉద్దేశం దేవుని చిత్తంలో ఉన్నప్పటికీ కూడా అది ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటా జరుగుతుందనేం కాదు కదా, అదేం దేవుని చిత్తం కాదు కదా. ఎందుకంటే దేవుడు స్పష్టంగా అన్ని జనులలో వారితో వివాహం చేసుకోవద్దని చెప్పాడు, దేవుడు స్పష్టంగా చెప్పాడు కదా. కాబట్టి ఇక్కడ ఎలాగైనా సాంసన్ చెప్పినా కానీ వినకుండా ఆ డిసిషన్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు అని దేవుని యొక్క అక్కడ అక్కడ చూడండి. అక్కడ చూసిన తర్వాత ఆ కాలంలో ఫిలిష్తీయులు ఇశ్రాయేలును ఏలుచుండే ఉంటుంది తర్వాత. సో ఇప్పుడు సాంసోన్ ఇప్పుడు వీరి పేరెంట్స్ వద్దని చెప్పినా కానీ ఎలాగైనా ఆ అమ్మాయి అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. ఈ దేవునికి భవిష్యత్తు దేవుడు ఆయన సార్వభౌమత్వంలో తన యొక్క చిత్తాన్ని నెరవేర్చుకుంటున్నాడు. సాంసన్ దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నప్పటికీ కూడా కొంతమంది జీవితంలో ఆయన చిత్తాన్ని ఆయన నెరవేర్చుకుంటాడు. మనము మొదటి సమూయేలు దగ్గర చూసినప్పుడు అక్కడ ఏలీ కొడుకుల్ని, అంటే అక్కడ వాక్యం చదివితే మనకి ఏలీ కొడుకుల్ని దేవుడు చంపాలనుకున్నాడు కాబట్టి వాళ్ళు మారట్లేదు అని ఉంటుంది. కానీ అక్కడ మనం సరిగ్గా చేసుకుంటే వాళ్ళు ఎలాగో మారని విషయము దేవునికి తెలుసు కాబట్టి వాళ్ళని చంపేద్దామని ఆయన నిర్ణయించుకున్నాడు. ఎలాగో మారని విషయం ఆయన తెలుసు కాబట్టి. అదేవిధంగా ఇక్కడ ఫిలిష్తీయుల ఈ విషయంలో కూడా సాంసను ఖచ్చితంగా మరలా ఇలాగే వెళ్తాడనే విషయం తెలుసు కాబట్టి ఆ ఆ ఇంటెన్షన్తో అక్కడ రాయబడింది తప్ప ఇప్పుడు ఆ అమ్మాయిని చేసుకొని చేసుకోవడం ద్వారా అసలు ఫిలిష్తీయుని ఏదైనా చంపుతాడా? చేసుకోవడం చేసుకోవాల్సిన అవసరం ఏందో ఫిలిష్తీయుని చంపడానికి. సో ఇక్కడ ఆయన తల్లిదండ్రులు చెప్తారు, నీ స్వజనుల కుమార్తెలను కానీ నా జనులను కానీ స్త్రీలు లేదనుకొని సున్నతి పొందని ఫిలిష్తీయుల నుండి కన్యను తెచ్చుకుంటూ వెళ్తూ వెళుచున్నావా అని అతను అడిగాడు. అందుకు సంసోను, ఆమె నాకు ఇష్టమైనది కనుక ఆమె నా కొరకు తెప్పించమని తన తండ్రితో చెప్పాను. నాకు ఇష్టం అని చెప్తున్నాను అంతేగా. సేమ్ అవ్వ ఏ విధంగా పండు ఇష్టపడిందో ఇతను కూడా అదే. అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతుకు పోయి తిమ్నాతు ద్రాక్షతోటలో వచ్చినప్పుడు ఇదంతా చూసినప్పుడు ఇక్కడ ఈయన చేసిన ఈ మిస్టేక్ వల్ల మనం చూస్తే ఆ అమ్మాయిని వాళ్ళ నాన్న కూడా ఫిలిష్తీయులు చంపుతారు. అయినా కానీ సంసోను ఏమి మారలేదు, మరలా అదే పాపంలో కంటిన్యూ అవుతున్నాడు అనమాట. పదహారు అధ్యాయం వచ్చే వచ్చేసరికి అక్కడ అక్కడ తర్వాత సంసోను గాజాకి వెళ్ళి వేశ్యను ఒకతిని చూసి ఆమె యొద్దకు చేరెను. ఇక స్పష్టంగా కొంతమంది తప్పించుకోవడానికి వెళ్ళ వెళ్ళారనేసి రాహాబు గురించి మాట్లాడుతుంటారు. రాహాబు దగ్గర స్పష్టంగా అక్కడ వాళ్ళు వేగుచూడనికి వెళ్ళారు, స్పష్టంగా ఉంది. తప్పించుకోవడానికి వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు వేగుచూడడానికి వెళ్ళారు, వేగుచూడడానికి స్పైయింగ్ వెళ్ళారు. అక్కడ వాళ్ళు యెహోషువ వాళ్ళని పంపించాడు. అక్కడ ఆమె కూడా యెహోవా గురించి జ్ఞానం కూడా ఉంది. సో అదంతా అక్కడ మనం చదువుతున్నాము. కానీ ఇక్కడ సంసోను తప్పించుకోవడానికి వెళ్ళే సమస్య ఏంటంటే ఆల్రెడీ అక్కడ చాలామంది చంపాడు. దానిపైన చూస్తే చాలామంది చంపాడు. నన్ను ఎవరు చేయలేని ఆ గర్వం కూడా అతనిలో కనబడుతుంది. కాబట్టి ఆ ఫిలిష్తీయుల పట్టణానికి వెళ్ళేసి అక్కడ వేశ్య ఇంటికి వెళ్తున్నాడు. ఆయన ఏమి అక్కడ తప్పించుకోవడానికి వెళ్తే మళ్ళీ ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్తాడు. ఫిలిష్తీయులు చంపాలనుకున్న వాళ్ళు ఫిలిష్తీయులు ఆ విషయం తెలుసుకుని వాళ్ళు చంపుదామని అన్నప్పుడు దేవుడే తన కృప ద్వారా ఆయన మధ్యరాత్రి లేచేలా చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేశాడు. అయినా కానీ ఆయన దేవుని కృప అర్థం చేసుకుంటున్నా అర్థం చేసుకోవట్లేదు, మళ్ళా అవే తప్పులు చేస్తాడు. పిమ్మట అతడు షోరేకే లోయలో దెలీలా అను స్త్రీని మోహింపగా, ఇక్కడ సేమ్ ఆమె కూడా సంసోను ఇష్టపడినట్టు ఆమె చేయడం, మళ్ళా నీ రహస్యం ఏంటి చెప్పు చెప్పడం, ప్రతిసారి అబద్ధం చెప్పడం. అబద్ధం చెప్తున్నప్పుడల్లా ఇట్లా దేవుడు ఇట్లా ప్రతిసారి ఇట్లా అబద్ధం చెప్పడం అనేది దేవుడు ఇష్టపడ్డు కదా, మరి ఈ సిచ్యువేషన్ కారణం ఏంటి? దేవుని ఆజ్ఞని అతి అతిక్రమిస్తున్నాను, నా స్వజనంలో చేసుకోమని చెప్తే నేను వేరే స్త్రీలను ఇష్టపడుతున్నాను అని దాన్ని అక్కడ అతను గ్రహించట్లేదు, తను గ్రహించట్లేదు. అది కాక సాంసోను మనకి చాలామంది చాలా భారీ శరీరం ఉన్నట్టు చూపిస్తారు, కానీ ఆయన బలం శరీరంలో లేదండి, ఆయన జుట్టులో ఉంది. కాబట్టి ఆయన బలం శరీరంలో ఉంటే వాళ్ళు ఎందుకు ఆశ్చర్యపోతారు? వాళ్ళు ఎందుకు ఆశ్చర్యపోతున్నారు అంటే ఆయన చూడడానికి అంత స్ట్రాంగ్ ఏం లేడు, కానీ ఆ జుట్టులో బలం ఉంది అనేసి వాళ్ళకి ఆ బలం ఎక్కడి నుంచో తెలియట్లేదు వాళ్ళకి. జనరల్గా మన సాంసోన్ చాలా స్ట్రాంగ్ మ్యాన్ చూపిస్తుంటారు, కానీ he just look like an ordinary man. So ఇక్కడ అతను మరలా ఇక్కడ అయినా కానీ ఇక ఆమె విసిగించి విసిగించి విసిగించేసరికల్లా అతను నిజం చెప్పడము, ఫిలిస్తీన్లు వాళ్ళు వాళ్ళని ఆయన బంధించడము, ఆ చివరి క్షణంలో ఆయన మరలా బతిలాడినప్పుడు దేవుడు ఆయన పట్ల కృప చూపించి దేవుడు ఆయన పట్ల కృప చూపించి ఆ ఫిలిస్తీన్లు ఆయన చేతిలో చనిపోయేలా చేస్తారు. అంతే. దేవుడు అక్కడ మొత్తం చూస్తే దేవుని కృపే కనబడుతుంది. సాంసోను జీవితంలో దేవుని కృప తప్ప ఏం కనబడట్లేదు. ఆయన వ్యభిచారం చేశాడు, దేవుని ఆజ్ఞలకు ఆయన దేవుడు చెప్పిన ఆజ్ఞలకు వ్యతిరేకంగా వెళ్ళాడు, అయినప్పటికీ దేవుడు కృప చూపించాడు. ఆయన గాడిద దవడతో వెయ్యి మంది చంపుతాడు, చంపిన అంత శక్తి దేవుడు అనేకసార్లు యెహోవా ఆత్మ వచ్చి ఆయన సహాయం చేసినా కానీ మళ్ళీ మర్చిపోతాడు. అక్కడ మళ్ళీ అది అయిపో అయిపోగానే మళ్ళీ వేశ్య దగ్గరికి వెళ్తాడు. ఆ సంఘటన జరిగింది చూసి అక్కడ మళ్ళీ వేశ్య దగ్గరికి వెళ్తాడు. తప్పించుకొని ఎక్కడ వెళ్ళండి, తప్పించుకొని వెళ్ళట్లేదు అక్కడ. అది ఆయన వెళ్తే అక్కడికి మళ్ళీ వెళ్ళని చూస్తున్నాము. సో ఇది మొత్తం చూస్తే మనకి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అంటే న్యాయాధిపతుల్లో ఒక వర్స్ మెయిన్ అండి. ఆ మెయిన్ ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు లేడు, ప్రతి వాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచు వచ్చెను. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, తమకి వాళ్ళకి రాజు లేడు అనేది ఇక్కడ మనం స్పష్టంగా చూస్తాం. హెబ్రీయుల గ్రంథకర్త రాసిన అక్కడ ఆవస్థకు వచ్చి నీతి కార్యం జరిగించారంటే వాళ్ళు వ్యభిచారం చేయలేదు అనేసి అక్కడ చూస్తే మనం వాళ్ళ విశ్వాస వీరులు అంటుంది తప్ప వాళ్ళని నైతికంగా వాళ్ళు అన్నింటిలో సక్సెస్ఫుల్ అయ్యారు, నైతికంగా అన్నింటిలో బాగున్నారు కాదు. విశ్వాస వీరులు అంటే వాళ్ళు తప్పులు చేసినప్పటికీ, వాళ్ళు బలహీన ఉన్నప్పటికీ వాళ్ళు బలపరచబడ్డారు దేవుని ద్వారా. దేవుని ద్వారా వాళ్ళు బలపరచబడ్డారు. వాళ్ళు అక్కడ తప్పులు చేశారు. విశ్వాస వీరులు అంటే వాళ్ళు మా యొక్క పాపాలను దేవుడు క్షమించాడు అనేసి నమ్మి మరలా వాళ్ళు దేవుని వైపు తిరిగారు. మోరల్గా చాలామంది ఫెయిల్ అయ్యారు. దావీదు జీవితం చూసినా మనం కొంతమంది అయితే దావీదు బత్షెబ ఆమెతో పాపం చేయలేదు, ఆమె దావీదుని టెంప్ట్ చేసింది, దావీదు కనబడే విధంగా స్నానం చేయడం ఎందుకు అనేసి ఈ చిట్టిల్ సతీష్ లాంటి వాళ్ళు ప్రసంగాలు కూడా చేశారు. వాళ్ళు నిజంగా అసలు మళ్ళీ దావీదు మీద బుక్కులు రాస్తారు, దావీదు ఏంటి ఈ శ్రేష్ఠులు అంటూ మళ్ళీ దావీదు మీద బుక్కులు రాస్తారు. సో అంటే వీళ్ళకి బైబిల్ సరిగా అర్థం కాలేదు. సో ఇక్కడ మెయిన్ న్యాయాధిపతుల్లో అక్కడ వాళ్ళ ఆ దినములో ఇశ్రాయేలుకు రాజు లేడు, ప్రతివాడు తన ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చును. అంటే అసలు ఇక్కడ మనం ఓల్డ్ టెస్ట్మెంట్ చూసినప్పుడు ఒక ఒక పర్ఫెక్ట్ ప్రాఫెట్ కానీ, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ కింగ్ కానీ, పర్ఫెక్ట్ ప్రీస్ట్ కానీ వీళ్ళు ఎవ్వరు లేరు. కానీ మన కొరకు ఒక అతను ఒక అతను వస్తున్నాడు, అతనే యేసు ప్రభు పర్ఫెక్ట్, అతను మాత్రమే సంపూర్ణుడు అనేది. ఇవన్నీ మనల్ని యేసు ప్రభు వైపు మనల్ని ఆ డైరెక్షన్ అటు అటు చూపిస్తున్నాయి ఇవన్నీ. సో నిజమైన రాజు, నిజమైన యాజకుడు, నిజమైన ప్రవక్త ఎవరంటే యేసు ప్రభు. సో ఆయనలో మాత్రమే ఆ పర్ఫెక్షన్ అనేది ఉంది అనేది pointing towards Jesus Christ. So అది ఇక్కడ మేజర్ ఉద్దేశం. సో సామ్సన్ మన వ్యభిచారం చేశాడు, దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకంగా అయినప్పటికీ దేవుడు ఆయన పట్ల కృప చూపించాడు. ఫిలిష్తీయులు ఇప్పుడు ఫిలిష్తీయుల వాళ్ళు అక్కడ ఆమె దెలీలా అక్కడ వివాహం చేసుకుంటే ఏం లేదు కదా. సో ఆయన దేవురాజులకు వ్యతిరేకంగా వెళ్తున్నాడు. అయినా ఫిలిష్తీయుల వాళ్ళు ఆమె చేసుకుంటే మన దేవరాజుని వ్యతిరేకంగా వెళ్ళినట్టు అయింది కదా. ఆయన అన్ని జనుల నుంచి చేసుకుందని చెప్పాడు కదా. సో ఆయన ఆ ఫిలిష్తీయులను ఏం చేసుకోకుండా ఆయన స్వజనులు ఏమైనా చేసుకున్నా కానీ దేవుడు ఖచ్చితంగా ఆయన చిత్తం ఆయన నెరవేర్చుకుంటాడు. ఇంకా బెటర్ అయ్యేదేమో. కానీ సామ్సన్ మాత్రము మూర్ఖంగా వెళ్ళాడు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చుకున్నాడు. It is a lesson. అంటే దాని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, దేవుడు మన పట్ల కృప చూపుతున్నాడు కదా అనేసి మనం అలాగే పాపంలో కంటిన్యూ అయ్యామనుకోండి, సామ్సన్ మీద చూపిన కృప మన మీద చూపుతానని గ్యారంటీ ఏం లేదు. మనం అలాగే పాపం కంటిన్యూ అయితే దేవుడు కృప చూపుతున్నాడు అనేసి అలాగే వెళ్తే it is very dangerous for us, it is very dangerous for for us. కాబట్టి అటువంటి అవగాహన కలిగి మనం జీవించడం అనేది అది మన యొక్క ఆత్మీయ జీవితానికి ఎంతో శ్రేష్టం. ప్రభు కృప కలుగును గాక.